Equal to ముప్పై సంవత్సరాలు is equal to one crore eight lakhs అవుతుంది. నిజమా కాదా? Yes or no? దానికంటే ముందు మనం ఒకటి మాట్లాడుకుందాం. డ్రీమ్ వద్దు, మీరు డ్రీమర్స్ కాదు, మీకు డ్రీమ్ లేదు అనుకుందాం. పుట్టిన పాపానికి ఒక ఇల్లు అయితే ఉండాలా ఉండొద్దా? ఉండాలా?
Yes.
ఒకవేళ హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంటే దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
One C R.
యాభై లక్షలు.
హలో, యావరేజ్గా వన్ కరోడ్. అందరు అగ్రిగా? అందరు అగ్రిగా? చలో, one crore home, one crore. ఒక కారు ఉండాలి, దానికి పెట్రోల్, ఈఎంఐ, సర్వీసింగ్ అన్ని లెక్క పెడదాం. వచ్చిన కాంచి పోయేంత వరకు ఒకటే కారు ఉంది, ఎన్ని పైసలు అవుతాయి?
ముప్పై లక్షలు.
హలో,
ముప్పై లక్షలు.
కార్ సర్వీసింగ్, పెట్రోల్ కమర్ బాయ్, ఇప్పటి వరకు మన ఎర్టిగల్ ఎంత పెట్రోల్ పోసినాం? అవే లక్షలు అయిపోయింది. నువ్వు ఇరవై లక్షల కాడ ఉన్నావు ఇంకా, అవునా కదా? డొక్కులో బొక్కులు అయినా యాభై లక్షలు అవుతుంది. ఎస్ are no?
Yes.
ఈఎంఐలు, పెట్రోల్, సర్వీసింగ్ అంతా లెక్కలేస్తే యాభై లక్షలు కార్, యాభై లక్షలు కారు. తర్వాత మనిషి అంత మనిషి అన్నాక కొంచెం అంత కళా పోషణ ఉండాలి, కొన్ని పైసలు కూడా దాచిపెట్టుకోవాలి. ఎస్ are no? ఇంత బంగారము లేకపోతే ఇంత ల్యాండ్ ఏదో, అవునా? అవునా? ఇన్వెస్ట్మెంట్స్ ఎంత ఉండొచ్చు? ఎక్కువ వద్దు పైసా, మనకి ఎక్కువ వద్దు, అదే యాభై లక్షలు రాసుకుందాం. ఓకే, ఎందుకు మనం గరీబోళం, పైసలు ఉన్న కాదు అప్పుడు. సో చూడు, ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే ఒక యాభై లక్షలు దాచిపెట్టుకున్నాం ఇన్వెస్ట్మెంట్. తర్వాత పుట్టిన కాంచి పోయేంత వరకు ఖర్చులు ఆగుతాయా? ఎస్ are no? మరి అవి కూడా రాయాలిగా. ఎంత రాసాం? ఆ ఏముంది సార్, ఇక గదే రాయంట్రా, ఇక అన్ని అదే రాసినాం, ఇది కూడా గదే రాయండి అంతే కదా. అవే రాసాం చూడండి. ఎక్స్పెండిచర్ ఖర్చులు ఫిఫ్టీ ల్యాక్స్. ఎంత అవుతుంది?
Two crores.
Hello, కోటి రూపాయలు, కోటిన్నర, ఎంత?
Two point five. Two point five.
Two point five crores.
Two point
Yes or no? ఇది డ్రీమా వితౌట్ డ్రీమా?
without
dream కాదు, ఇది పుట్టిన ప్రతి ఒక్కరికి ఉండే ఒక చిన్న ఆలోచన, అవునా?
అవసరం.
ఇప్పుడు ముప్పై సంవత్సరాల జాబు, నువ్వు ముప్పై ఏళ్ళు అంటే అరవై ఏళ్ళు అవుతుంది, అవునా? అరవై ఏళ్ళు అంటే నీ కంప్లీట్ లైఫ్ కదా, అవునా? ఇంకా అరవై ఏళ్ళ తర్వాత ఏం చేస్తాం మనము? అరవై ఏళ్ళు లైఫ్, అరవై ఏళ్ళు కష్టపడితే నువ్వు ఎంత సంపాదించినావు?
కోటి ఎనిమిది లక్షలు.
ఎస్ are no? ఎంత సంపాదించినాం?
కోటి ఎనిమిది లక్షలు.
రెండున్నర కోట్లు మైనస్ కోటి ఎనిమిది లక్షలు ఎంత అవుతుంది?
ఫైనాన్స్ లో
ఆగండి ఆగండి. ఏం శ్రీనివాస్ గారు, మీకేమైనా ఉందా? కోటి ఎనిమిది లక్షలు రాసిన ముప్పై ఏళ్ళకి, మరి ఇంక్రిమెంట్ ఎవరు రాస్తాడా? అది కూడా ఒకటి ఉంది. ఎస్ are no? ఎంత కలుపుదాం ఇంక్రిమెంట్?
ఓ యాభై లక్షలు.
యాసర్ భాయ్, ఎంత కలుపుదాం?
యాభై లక్షలు.
ఓ యాభై లక్షలు.
ఆ?
మొత్తం మనోళ్ళు యాభై లక్షల నుంచి దీంట్లే దీంట్లో పోని పోని ఇంక్రిమెంట్ కింద ఓ యాభై లక్షలు యాడ్ చేసినాం. అయినా ఎన్ని అవుతున్నాయి? ఒక కోటి యాభై ఎనిమిది లక్షలు అవుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, ఒక కోటి యాభై ఎనిమిది లక్షలు మైనస్ రెండు కోట్లు ఎంత? చెప్పు, నాకు ఎక్కడ రావు.
కో
ఎంత?
కోటి.
అడ్డ దిడ్డంగా లెక్కలేసిన కోటి రూపాయలు ఇంకా కావాలి. సార్ ఎస్ సార్ నో? మరి ఈ కోటికి ఎక్కడ పోదాం?
కోటి.
అప్పుడు మనం అడగాలి, సార్ ఏమైనా అప్లికేషన్ ఉంటే చూడు రాదు వచ్చడానికి, ఇది అయితే అయిపోయింది కానీ. Yes sir no?
Yes.
నీవు చేసే పని వల్ల నీ నీ పనులే ఫుల్ఫిల్ అవుతలేవు, నీ డ్రీమ్స్ ఎట్లా ఫుల్ఫిల్ అవుతాయి ఇక్కడ? Yes sir no?
Yes.
మీరు కళ్ళు పెద్ద చేసుకొని చూడాలి రా, మీరు కళ్ళు పెద్ద చేసుకొని చూడాలి. మన జీవితాంత కష్టపడితే మనకు వచ్చేది కోటి యాభై ఎనిమిది కోటి అరవై లక్షలు. కోటి అరవై లక్షల కోసం మనము కన్న ఏడు పెడుతున్నాం, కన్న బాధలు పడుతున్నాం, కన్న కష్టాలు పడుతున్నాం, కన్న ముద్దులలో కాలుతున్నాం. ఎస్ సార్ నో? పోనీ అవి సరిపోతున్నాయా? ఒక్క మాట అడుగుతా మిమ్మల్ని, ఈ కోటి యాభై ఎనిమిది లక్షలు మిగులుతాయా ఖర్చు అయ్యేటివా? మరి మీ దగ్గరే ఉంది ఇంకా ఏముంది? మరి ఇల్లేటువా ఇల్లేటువాయే, కారేటువాయే, ఇన్వెస్ట్మెంట్ ఎటువాయే, మన జీవితం ఎటువాయే? ఇంతకు ఆనో ఈనో ఎన్నో డక్కా కొట్టి పోయి యశోద హాస్పిటల్, ఓవైసీ హాస్పిటల్ కాడ పోయి ఆగుతుంది. తీసుకుపోయి లోపల పడేసినాక ఆయన బయటకు వచ్చి కళ్ళద్దాలు తీసి దగ్గర ఉన్నాయా మనోడు పోనీకా పది లక్షలు కావాలంటాడు. ఇక చూడు రామచంద్ర ఉరుకులు పరుగులు ఫోన్లు వీళ్ళు, మళ్ళా పది లక్షలు అప్పు. ఎస్ఆర్ నో? మరి మన లైఫ్ ఏది, మన సక్సెస్ ఏది, మన జీవితం ఏది, మన ఆనందం ఏది? చూడండి మిత్రులారా, వెస్టీజ్ అనే ఆపర్చునిటీ మీ జీవితంలోకి వచ్చింది. మీ జీతం ముప్పై వేలే, కానీ మీరు పార్ట్ టైంగా వెస్టీజ్ని స్టార్ట్ చేశారు. చూడండి, ఏ వెస్టీజ్లో టూ ఇయర్స్ పనిచేసిన ఒక వ్యక్తి క్రౌన్ అవుతాడు, నిజమా కాదా?
ఎస్.
క్రౌన్ అవుతే యావరేజ్ ఇన్కమ్ ఎంత?
లక్ష.
లక్ష రూపాయలు. అవునా? లక్ష రూపాయలు యావరేజ్ ఇన్కమ్ క్రౌన్ అయితే. నీ జాబ్ నువ్వు చేస్తున్నావు, పార్ట్ టైంగా దొరికిన పార్ట్ టైంగా కొంచెం టైం తీసుకొని వెస్టీజ్ని స్టార్ట్ చేశావు, రెండు సంవత్సరాల్లో క్రౌన్ కంప్లీట్ చేసావు, వన్ ల్యాక్ ఇన్కమ్ సంపాదించావు. వన్ ల్యాక్ ఇన్కమ్ వచ్చింది అంటే మరి నీ నెల సంవత్సరానికి ఎన్ని పైసలు?
పన్నెండు లక్షలు.
ఎన్ని పైసలు? లక్ష ఇంటూ పన్నెండు నెలలు is equal to పన్నెండు లక్షలు. అవునా? పన్నెండు లక్షలు ఇంటూ ఎన్ని సంవత్సరాలు? యాక్టివ్గా పనిచేసేది ముప్పై ఏళ్ళే అనుకుందాం. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఏళ్ళే కదా. లెక్క మరొకటి రాస్తున్నా, ముప్పై ఏళ్ళు రాసిన అంటే ఎన్ని పైసలు అవుతున్నాయి? మూడు కోట్ల అరవై లక్షలు అవుతుంది. మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుందా కాదా? మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుందా కాదా? ఒక మాట సార్, మరి జాబ్కి యాభై లక్షల ఇంక్రిమెంట్ పెంచినవే, మరి బిజినెస్లో కూడా పైసలు వస్తున్నాయి కదా. ఎస్ సార్ నో? రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసిన నేను, మరి ఇప్పటివరకు నా ఇన్కమ్ పెరిగింది, మరి దీన్ని కూడా పెంచాలి కదా. చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఏం చేయలే, సున్నా పైసలు. రెండు వేల ఇరవైలో నా ఇన్కమ్ ముప్పై వేలు, రెండు వేల నా ఇరవై ఒకటిలో నా ఇన్కమ్ మళ్ళకంటే ఎంతో ఐదు వందలు ఎనిమిది వందలు ఉండే. రెండు వేల ఇరవై రెండులో నా ఇన్కమ్ మూడు లక్షలు, రెండు వేల ఇరవై నాలుగులో నా ఇన్కమ్ ఏడున్నర లక్షలు, రెండు వేల సారీ రెండు వేల ఇరవై మూడులో నా ఇన్కమ్ ఏడున్నర లక్షలు, రెండు వేల ఇరవై నాలుగులో నా ఇన్కమ్ పది లక్షలుంది. ఎన్ని సంవత్సరాలు? మొత్తం కలిపితే ఐదు సంవత్సరాలు. ఇంకెంత ఉంది బ్యాలెన్సు? ఈ ఇరవై సంవత్సరాల్లో నెలకు నా ఇన్కమ్ ఎంత ఉండాలి? ఈ లెక్క ప్రకారం లెక్క వేసి చూద్దాం. లెక్క కట్టే ఉందా మీ దగ్గర? నేను చెప్తా, మర్చిపోకుండా చెప్తా, కోటి రూపాయలు మినిమం ఉంటుంది నెలకు నా ఇన్కమ్. చేతులు దగ్గర చాలా మందికి ధైర్యం కావాలి ఆలోచించాలంటే. ఎస్ సార్ నో? ఇప్పుడు చూడండి, ఒక మాట చెప్తున్నా, మీరు జాబ్ చేస్తున్నారు, మీ జాబ్లో మీ ఇన్కమ్తో మీ ఖర్చులు వెళ్ళిపోయినాయి, ఓకే క్లియర్. కానీ మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం తీసుకున్న బిజినెస్లో మీకు ఒక లక్ష రూపాయలు, ఒక రెండు లక్షలు మీకు పార్ట్ టైంగా వస్తే ఆ వాటితో మీ లైఫ్ సెట్ అవుతుందా, సెట్ అవ్వదా?
సెట్ అవుతుంది, సెట్ అవుతుంది.
సెట్ అవుతుందా, సెట్ అవ్వదా? ఇంతకంటే ఎక్కువ విడమర్చి ఎవరు చెప్తారు ఇక? ఎస్ సార్ నో? అర్థమైందా మీ అందరికీ? మనం చేసే మిస్టేక్ ఏందో తెలుసా? నీళ్ళున్న దగ్గర బోరేయాలి, కానీ గుట్టలలో రాళ్ళలో తీసుకుపోయి బోర్లు ఇస్తాను. నీళ్ళు ఎక్కడున్నాయి? సారవంతమైన నేల ఎక్కడుంది? వెస్టీజ్లో ఉంది. ఇది మేము నెత్తి కొట్టుకొని చెప్తున్నాం ఐదు సంవత్సరాల నుంచి. ఇంకా కూడా కొంతమందికి అర్థం కాదు, అందరికి అర్థం కాదు. అందరికి అర్థం కావాలని కూడా మనం ఎవరు కోరుకోవట్లే. ఎందుకంటే అందరికి అర్థమైతే కార్లు ఎవరు నడపాలి? ఇలా సలీం సార్కి అర్థమైంది, పదమూడు పద్నాలుగు లక్షలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. టీ శ్రీనివాస్ సార్కి అర్థమైంది, క్యాబ్ డ్రైవర్స్ వాళ్ళు, కానీ పదమూడు పద్నాలుగు లక్షల ఇన్కమ్ తీసుకుంటారు వాళ్ళు. అట్లనే అందరి క్యాబ్ డ్రైవర్లకు అర్థమవుతుందా?
కాదు, కాదు.
అర్థమవుతుందా? ఒక ఒక ఏమంటారు, గోల్డ్ మెడలిస్ట్ ఉన్నారు, ప్రొఫెసర్ ఉన్నారు, ఆయనకు అర్థమైంది. మరి అందరికి అర్థమవుతుందా? మరి అందరికి అర్థమైతే సార్ మమ్మల్ని చెప్పాలి. మరి సార్ ఇంజనీర్ ఉన్నాడు, ఆయనకు అర్థమైంది. మరి ఇంజనీర్లు అందరికి అర్థమవుతుందా? ఒకవేళ అర్థమైతే మరి ఇల్లు ఎవరు కట్టాలి? ఇప్పుడు నా లాంటి అవరగాడు నిన్న మొన్న ఇంత ముందుకు, మరి అందరికి నాకు అర్థమైతే రోడ్ల మీద ఎవరు తిరగాలి? Yes sir no?
Yes,
అందరికి అర్థం కాదు. అర్థం అవ్వాలంటే మీకు పెట్టి పుట్టాలి, రాసి పెట్టి ఉండాలి, నీ కర్మ పోవాలి అంటే లేకపోతే అర్థం కాదు. అవునా కాదా?
ఎస్.
మీ క్లాప్స్ చెప్తున్నాయి మీకు ఇది అర్థం కాలేదని చెప్పి. అర్థమైందా? అర్థం కాలేదు? అర్థం కాలేదనుకుంటాను.
సో ఇది జీవితం. ఈ జీవితంలో రేపుకు రూపు లేదు. నిన్న అనేది జరిగిపోయిన గతం, రేపు అనేది దేవుడిచ్చిన వరం. నిన్నని మరిచి నేటిని తలిచి రేపటి గురించి ఆలోచించుకుంటూ పని చేసుకుంటూ పోయిన ఏ వ్యక్తి జీవితమైనా ధన్యం అని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ I wish all best. Survey జన సుఖినో భవంతు. Thank you, ధన్యవాదాలు. Thank you.